ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి గంజాయి ముఠాలకి, రౌడీ షీటర్లకి, సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శకు వెళ్ళడం ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క నేర చరిత్రకు, నీచ మనస్తత్వానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రకి బ్రాండ్ అంబాసిడర్. ఇతను నేరస్తులకి ఓదార్పు యాత్ర చేయడం తప్ప దేశం కోసమో, రాష్ట్రం కోసమో, ప్రజల కోసమో, ప్రజా పోరాటాలు చేసిన వాళ్ళను ఏ రోజు ఓదార్పు యాత్ర చేసి ఇంటికి వెళ్ళి పరామర్శించినటువంటి సందర్భాలు లేవు. కేవలం ఇతని క్రైమ్ పార్ట్నర్సు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజల్ని హింసించినటువంటి వాళ్ళని, ప్రజల్ని దోచుకున్నటువంటి వాళ్ళని ఓదార్పు యాత్ర చేయడం తప్ప రాష్ట్రం కోసం, దేశం కోసం పనిచేసినటువంటి వాళ్ళని ఏ రోజు ఓదార్చినటువంటి పరిస్థితి లేదు. ఇంతకు మించి దిగజారడు అనుకున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఇంకా దిగజారుతూనే ఉన్నాడు. తెనాలిలో జరిగినటువంటి సంఘటన, పోలీసులు బహిరంగంగా కౌన్సిలింగ్ ఇవ్వడం, కరుడుగట్టిన నేరస్తులు, భూ కబ్జాదారులు, గంజాయి స్మగ్లర్లు, అనేకమైనటువంటి దోపిడీ కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, హత్యా ప్రయత్నం చేసినటువంటి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, కరుడుగట్టిన నేరస్తులకి కులాన్ని ఆపాదిస్తూ సాక్షిలో అసత్యపు మాటలు రాస్తూ దళితుల్ని నమ్మించేటువంటి ప్రయత్నం. నేరం చేసిన వాడికి, తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా ఈ దేశంలో ఏదో ఒక కులంలో పుట్టాల్సిందే. నేరస్తుడికి కులాన్ని అంటగడుతూ దళితులకు అన్యాయం జరిగిందని మొసలి కన్నీరు గారుస్తూ ఓదార్పు యాత్రకు పోవడం గంజాయి స్మగ్లర్లు, భూ కబ్జాదారులు, రౌడీ షీటర్లు, గతంలోనే వీళ్ళ మీద రౌడీ షీటర్లు ఉన్నాయి. వీళ్ళను ఓదార్పు యాత్రకు వెళుతూ దళితుల్ని ఓదార్పు యాత్ర, దళితులకి అన్యాయం జరిగింది, ఓదార్పు యాత్రకు వెళ్తున్నాను, ఆ కుటుంబాలని పరామర్శిస్తానని చెప్పడం జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ మనస్తత్వానికి ఇదొక నిదర్శనం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల మీద జరగని అఘాయిత్యాలు లేవు. దళితుల మీద ప్రతినిత్యం దమనకాండ జరిగింది, హత్యలు జరిగాయి, మానభంగాలు జరిగాయి. ఇన్ని జరిగినా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దళితులకు అండగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇతని పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు అనే వ్యక్తి దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసి ఆ ఇంటికి శవాన్ని అప్పగించి మీరు కేసు పెడితే మీ రెండో కొడుకును కూడా చంపుతామని బెదిరించినటువంటి అనంతబాబుని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా, ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరాఫ్ చేయకపోగా, ఆ దళిత కుటుంబాన్ని ఈ రోజుకి పరామర్శించినటువంటి సందర్భం లేదు. కనీసం ముఖ్యమంత్రిగా ఫోన్లో కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలే. ఒకటి కాదు, రెండు కాదు, 5 సంవత్సరాల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి. సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళ మీద అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే సొంత నియోజకవర్గం పులివెందుల అతని నివాసానికి దాదాపు 7-8 కిలోమీటర్లు. ఆ కుటుంబాన్ని కనీసం స్థానిక ఎమ్మెల్యేగా, బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాన్ని కనీసం ఫోన్లో కూడా పరామర్శించాలి. అతని సొంత జిల్లాలోనే డాక్టర్ అచ్చన్న అనే వ్యక్తిని, జిల్లా స్థాయి అధికారిని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి మాంసపు ముద్దల్ని పోస్ట్ మార్టం తర్వాత మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే, జిల్లా స్థాయి దళిత అధికారిని చంపేస్తే అతి కిరాతకంగా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించని నువ్వు డాక్టర్ సుధాకర్ గారు చేసిన తప్పేంటి? నీ ప్రభుత్వంలో మాస్క్ అడిగిన పాపానికి విశాఖపట్నం నడి రోడ్ల మీద పోలీసులతో ప్రపంచం మొత్తం చూస్తూ ఉండగా అతని షర్ట్ ఇప్పి రోడ్డు మీద పిచ్చోడిలా పడుకోబెట్టి దాడి చేసి పిచ్చోడనే ముద్ర వేసి అతని మరణానికి కారణమైతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఇదే చీరాలలో కిరణ్ అనే దళితుడు మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు కొట్టి చంపారు. పోలీసులు కొట్టి చంపితే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించలే. ఓం ప్రతాప్ అనే దళితుడు సోషల్ మీడియా వేదికగా మద్యం మాఫియాని ఎండగడితే అతను మాట్లాడిన మరుసటి రోజు శవమై తేలాడు. ఇప్పటికీ మిస్టరీ ఆ మర్డర్. పరామర్శించావా ఏ రోజైనా? ఈరోజు కరుడుగట్టిన నేరస్తులు, భూ కబ్జాదారులు, రౌడీ షీటర్లు, హత్యా ప్రయత్నం అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. ఒక్కొక్కరి మీద 9 కేసులు ఉన్నాయి. ఇలాంటి కరుడుగట్టిన నేరస్తుల్ని పరామర్శించేకి వెళ్తూ మీరొక క్రిమినల్, మీరొక గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ని గంజాయికి రాజధానిగా చేసినటువంటి వ్యక్తి కాబట్టే నీ వ్యాపారాన్ని కొనసాగించినటువంటి వాళ్ళని ఈరోజు గంజాయి మత్తులో అనేక దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళని పరామర్శించేకి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజ స్వరూపాన్ని, అతని మానసిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఎన్ని దుర్మార్గాలు జరిగినా కనీసం తాడేపల్లికి అతని ఇంటికి 4-5 కిలోమీటర్లు ఒక దళిత మహిళని సామూహిక అత్యాచారం చేస్తే అతను అధికారిక నివాసానికి దగ్గరలో ఒక దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేస్తే కనీసం పరామర్శించినటువంటి వ్యక్తి. రేపల్లె రైల్వే స్టేషన్లో నిండు గర్భిణిని పిల్లల ముందు, భర్త ముందు అత్యాచారం చేస్తే నోరు మెదపనటువంటి వ్యక్తి.
ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకో లేదా ప్రభుత్వానికో దళితుల్ని దూరం చేయాలన్నటువంటి కుట్రతో తప్పు చేసిన వాడికి కులాన్ని ఎందుకు చూస్తారు? తప్పు చేసిన వాడిని శిక్షించడం తప్ప కరుడుగట్టిన నేరస్తుల్ని పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తే పోలీసు మీద, కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళని, రౌడీ షీటర్లని పరామర్శించకపోతున్నావు అంటే నీ మానసిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. జాన్ విక్టర్ అనే ఇతని మీద మొత్తం 9 కేసులు ఉన్నాయి. వీటిలో అక్రమ మద్యం, దొంగతనం, కిడ్నాప్, ఫోర్జరీ, దాడులు, హత్యాయత్నం కేసులు. దోమ రాకేష్ యువతి వేధింపులు, కిడ్నాప్, దొంగతనం, దాడులు, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. కరీముల్లా పోలీస్ కానిస్టేబుల్ని చంపడానికి ప్రయత్నించినటువంటి కేసుల్లో వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు గతంలోనే రౌడీ షీటర్లు, ఆ ప్రాంతంలో అనేక దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తులు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ఉనికిలో ఉండాలి, ఏదో రకంగా ఉనికిలో ఉండాలనుకున్నప్పుడు కనీసం అతని పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయిందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిలో పెట్టాలి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి. నీకు దళితుల మీద నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే భారతదేశంలోనే దాడులు, హత్యలు నీ హయాంలో దేశంలోనే నెంబర్ 1 స్థానంలో వచ్చినప్పుడు కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టును, శాంతి భద్రతలను కనీసం సమీక్షించినటువంటి సందర్భం ఏదైనా ఉందా? ఎన్ని దుర్మార్గాలు జరిగాయి? ఒకటా, రెండా, మూడా? ఎంతమంది దళితుల్ని జైలు పాలు చేశావు, ఎంతమందిని హత్య చేశావు, ఎంతమంది దళిత మహిళల మీద అత్యాచారాలు జరిగినా కనీసం స్పందించినటువంటి మీరు, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అప్పటి హోంమంత్రి కోవూరు నియోజకవర్గంలో ఒక దళిత యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీకి ఆపోజిట్, ఆ జెడ్పీటీసీ కట్టిన ఫ్లెక్సీ దగ్గర ఫ్లెక్సీ కట్టాడని చెప్పి పోలీసులు చిత్రహింసలు పెడితే అతను బయటకు వచ్చి సెల్ఫీ వీడియో తీసుకొని ఆత్మహత్య చేసుకుంటే ఆ పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నావు? ఆ కుటుంబానికి ఏమని పరామర్శించావు? ఎక్కడైనా ఒక్కటి నీ గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దమనకాండలో ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రిగా బాధ్యతగా ఆ కుటుంబాల్ని పరామర్శించి కానీ, లేదా దారుణాలకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని శిక్షిస్తున్నట్లు కానీ, శిక్షిస్తామని కానీ ఎక్కడైనా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయా?
కావలిలో మీ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే కరుణాకర్ అనే దళిత యువకుడు, చేపల చెరువులు పెంపకంతో జీవనం సాగించేటువంటి వ్యక్తి, చేపల చెరువులో చేపల సంపద ఎక్కువ ఉన్నటువంటి సందర్భంలో ఆ సంపదను దోచుకోవాలని చెప్పేసి అతన్ని చేపలు పట్టుకోనీయకుండా అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అప్పులని పురిగొలిపితే అతను స్పష్టంగా ఆత్మహత్య చేసుకునేటప్పుడు ఒక లెటర్లో రాసి చనిపోయాడు. నా మరణానికి ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఎమ్మెల్యే కారణమని రాసి చనిపోతే కనీసం నీ పార్టీ వాళ్ళని మందలించినటువంటి సందర్భం ఉందా? వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయగలిగావా? లేదా వాళ్ళని శిక్షించండి అని చెప్పగలిగావా? లేదా ఆ కుటుంబాన్ని పరామర్శించావా? ఆ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము అక్కడికి వెళ్ళి పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి మా లోకేష్ గారికి తెలియజెప్పితే తాకట్లో ఉన్నటువంటి ఇల్లు స్వయంగా లోకేష్ గారే వచ్చి ఆ ఇల్లు విడిపించి ఆ పత్రాలు ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చి వాళ్లకు భరోసా కల్పించడం జరిగింది. ఇలాంటి సంఘటన ఈ 5 సంవత్సరాల దుర్మార్గమైన దళిత వ్యతిరేక పరిపాలనలో ఒక్క సందర్భం ఉందా? ఈరోజు కేవలం దళితుల్లో చిచ్చు పెట్టడానికి, దళితుల్ని తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలనే ఒక నీచ సంకల్పంతో నేరస్తుల్ని, కరుడుగట్టిన నేరస్తుల్ని, సమాజంలో అసంఘిక చర్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తుల్ని, అసలు ఈ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి గంజాయి అమ్ముకుని బతికేటువంటి వాళ్ళకి, భూ కబ్జాలు చేసేటువంటి వాళ్ళకి, రౌడీ షీటర్లని పరామర్శించేకి వెళ్తారండి? మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుందా జగన్మోహన్ రెడ్డి? నేరం చేసిన వాళ్ళని కులాలను అంటగడుతూ నీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలన్నీ ఎక్కడా కూడా మీరు స్పందించకుండా, మీరు వాటి గురించి మాట్లాడకుండా, వాటి మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు ఒక పోలీస్ అధికారిని, విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారిని నడి రోడ్డు మీద దాడికి పాల్పడితే, హత్యాయత్నానికి పాల్పడితే, అలాంటి రౌడీ షీటర్లని, అలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శించడానికి వెళుతూ నువ్వు ఒక నేరస్తుడివి, ఒక నేర స్వభావం కలిగినటువంటి వ్యక్తివి. కాబట్టి నీకు రాష్ట్రం కోసం పనిచేసినా, లేదా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసినా, ప్రజల హక్కుల కోసం పనిచేసినా వాళ్ళని ఏ రోజు పరామర్శించని నువ్వు ఈరోజు సబ్ జైలు దగ్గరికి పోతానో కేవలం నీ క్రైమ్ పార్ట్నర్ని పరామర్శించడానికి. ఈరోజు సంఘ విద్రోహ శక్తులుగా ఆ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ జీవనం సాగిస్తున్నటువంటి రౌడీ షీటర్లని పరామర్శించడానికి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వెళ్తున్నావంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు నీ నేర స్వభావాన్ని మరొక్కసారి గమనించాలి, గమనిస్తూ ఉన్నారు. నీ నీచ బుద్ధికి ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి లేదు. ఇలాంటి దుర్మార్గుడివి కాబట్టే ఖచ్చితంగా జూన్ 4వ తారీఖుకి నీ పార్టీకి, నీ ప్రభుత్వానికి సమాధి చేసి పిండ ప్రదానం చేసి దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరంలోనైనా నీలో ఏమాత్రం మార్పు వచ్చింది అనుకుంటే అంతకంటే దిగజారిపోయి అంటే బాధ్యతాయుతంగా పనిచేసేటువంటి పోలీస్ అధికారులకి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటా ఉన్నారు? శాంతి భద్రతల కోసం కాపాడేదానికోసం పనిచేస్తున్నటువంటి అధికారుల మీద హత్యా ప్రయత్నం చేస్తే అటువంటి నీచుల్ని పరామర్శించేకి వెళ్తూ పైగా దళితులు అని నీ మొసలి కన్నీరు ఏదైతే ఉందో 5 సంవత్సరాల్లో నీ నిజ స్వరూపాన్ని, నీ రాక్షస మనస్తత్వాన్ని, దళితుల పట్ల నీకున్నటువంటి ముసలి కన్నీరుని రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు ఏనాడో చూశారు. ఎమ్మెల్సీ అనంతబాబు అంత క్రూరంగా భారతదేశంలో ఎక్కడ జరగనంత విధంగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి, ప్రభుత్వంలో భాగస్వామి ఉండి, ఎమ్మెల్సీగా ఉండి చంపి అధికార మదంతో డోర్ డెలివరీ చేస్తే నువ్వేం చర్యలు తీసుకున్నావు అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా నీ మనస్తత్వాన్ని మార్చుకొని ప్రజల కోసం పనిచేస్తూ నీ పార్టీని ఉనికిలో పెట్టుకోవాలి. కానీ హత్యలు చేసిన వాళ్ళని, మానభంగాలు చేసిన వాళ్ళని, గంజాయి స్మగ్లర్లని, రౌడీ షీటర్లని, భూ కబ్జాదారులని, నేరస్తుల్ని పరామర్శతో నీ పార్టీని నడుపుకోవాలనుకుంటే నువ్వు బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్లోకి రావాలనుకుంటే ఎవరెవరు చనిపోవాలి, లేదా నీ క్రైమ్ పార్ట్నర్స్ ఎవరైనా జైలుకి వెళ్ళాలి. ఇలాంటి వాళ్ళని పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోకి వస్తావు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల, ఈ రాష్ట్రం పట్ల మీకేమాత్రం చిత్తశుద్ధి లేదనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వ్యవహరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.